హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే గోరుమిటీలను ఎలాంటి వారైనా సరే పర్ఫెక్ట్గా రావాలంటే ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లో ఒక కప్ దాకా జల్లించి పెట్టుకున్న మైదా పిండిని వేసుకోండి. దీంట్లోనే 2 టేబుల్ స్పూన్ల దాకా బొంబాయి రవ్వ, చిటికెడంతా సాల్ట్ని, అలాగే దీంట్లో 2 టేబుల్ స్పూన్ల వేడి వేడి నెయ్యిని కానీ లేదంటే నూనెని కానీ వేసుకోండి. పిండినంతా కూడా ఈ నెయ్యినంతా పిండికంతా ఈ విధంగా పట్టించేసుకోండి. పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటుందండి. ఇప్పుడు మనం కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ చపాతీ పిండి కలుపుకుంటాం కదా, ఆ విధంగా కలిపేసుకోవాలండి. పైన కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకోవడం వలన మనకి మైదా పిండి అనేది కొంచెం ఎండిపోకుండా సాఫ్ట్గా ఉంటుంది. మూత పెట్టేసి ఒక అరగంట పాటు పక్కన పెట్టేసేసుకోవాలండి. అలా చేసుకుంటే పిండి అనేది చాలా సాఫ్ట్గా తయారవుతుంది. అరగంట అయ్యాక పిండిని మళ్ళీ ఒకసారి చూసుకొని గట్టిగా ప్రెస్ చేస్తూ మిక్స్ చేసేసుకోవాలండి. కన్సిస్టెన్సీ మీకు చూస్తేనే అర్థమైపోతుంది పిండి అనేది ఎంత సాఫ్ట్గా తయారైందో. దీంట్లో కొద్ది కొద్దిగా చిన్న నిమ్మకాయ సైజంతా పిండిని తీసుకోండి. చేత్తో బాగా రోల్ చేసేసుకొని ఇలా పొడవుగా చేసుకోండి. పొడవుగా చేసుకునేటప్పుడు అంచు అనేది ఇలా లోపలికంటూ మొత్తం కూడా ఈక్వల్గా షేప్ వచ్చేటట్టు చూసుకోండి. ఇటువంటి గెరిట మీ ఇంట్లో ఉంటూ ఉంటుంది కదా, ఆ గెరిట మీద ఈ పిండిని పెట్టేసుకొని స్లోగా అప్పడాల కర్రతో ఈ విధంగా జస్ట్ కొంచెం ఒత్తుకోండి. తర్వాత ఒక పక్క నుంచి ఇలా మనం పైకి అనుకుంటే చక్కగా షేప్ అనేది వస్తుందండి. తర్వాత అంచుని రెండు పక్కల అంచుని కొంచెం కిందకి అనుకోండి. అప్పుడు మనకి గోరుమిటీల షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. అన్నీ ఇలా రెడీగా చేసి పెట్టేసుకున్నాక డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టేసుకోండి. ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాల్సిన పని లేదండి. జస్ట్ కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే ఈ గోరుమిటీలను వన్ బై వన్ వేసుకొని పైకి తేలేదాకా కదిలీమాకండి. పైకి కొంచెం తేలుతుంటప్పుడు అటు ఇటు తిప్పుకుంటూ మంచి గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. స్లోగానే ఫ్రై అవుతాయండి. కొంచెం ఎక్కువ టైం అయినా మనం ఈ విధంగానే ప్రిపేర్ చేసుకోవాలి. అప్పుడే మనకి లోపల వరకు కూడా క్రిస్పీగా తయారైపోతాయి. చూడండి, ఇటువంటి మంచి గోల్డ్ కలర్ వచ్చేసాక వీటిని మనం వేరొక చిల్లుల గెరిటలోకి వేసేసుకొని ఎక్సెస్ ఆయిల్ అంతా కూడా చక్కగా ఈ విధంగా వడగట్టేసేసుకొని వేరొక ప్లేట్లోకి తీసుకోండి. ఉన్న పిండంతా కూడా ఈ విధంగానే చేసి పెట్టేసుకోవాలండి. చక్కగా అన్నీ వేయించుకొని రెడీగా పక్కన పెట్టేసేసుకున్నాక వేరొక బాండిని తీసుకొని ఏ కప్పుతో అయితే మనం మైదా పిండి తీసుకున్నామో అదే కప్పుతో బెల్లాన్ని కానీ పంచదార కానీ తీసుకోండి. దాంట్లోనే అరకప్పు దాకా వాటర్ని వేసుకొని ఉండపాకం అంటే లేత ఉండపాకం వచ్చే వరకు కూడా చక్కగా మనం పాకాన్ని మరిగించుకుంటూ ఉండాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మరిగించుకోవాలి. మధ్య మధ్యలో పాకాన్ని ఈ విధంగా చెక్ చేసుకుంటూ ఉండాలి. ఖచ్చితంగా మనకి లేత ఉండపాకం వచ్చే వరకు కూడా చక్కగా మనం పాకాన్ని పట్టించేసుకోండి. అప్పుడే మనకి పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో గోరుమిటీలు అనేది రెడీ అయిపోతాయి. పాకాన్ని ఒకసారి చూడండి, చక్కగా మనకి లేత ఉండపాకం అనేది వచ్చింది. ఇలా సాగిగా ఉంటుంది లేత ఉండపాకం.
దీన్ని ఇప్పుడు మనం స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు పావు టేబుల్ స్పూన్ దాకా యాలకుల పొడి వేసేసుకొని ఇందాక మనం గోరుమిటీలను కొద్ది కొద్దిగా దీంట్లోకి వేసుకొని పాకమంతా కూడా పట్టించేసుకోండి. తర్వాత మళ్ళీ వేరొక చిల్లుల గెరిటెలోకి ఈ గోరుమిటీలన్నీ తీసేసుకొని పాకానంతా కూడా చక్కగా వడగట్టేసేసుకొని తర్వాత ఎమ్మటే గోరుమిటీలు ఇంకా కొన్ని వేసేసుకొని చక్కగా అటు ఇటు పాకాన్ని పట్టించేసేసుకొని వేరొక ప్లేట్లోకి తీసుకోండి. గోరుమిటీలకన్నిటినీ కూడా పాకాన్ని చక్కగా పట్టించేసేసుకొని వీటిని మనం బాగా చల్లారే వరకు పక్కన పెట్టేసేసుకోవాలండి. జస్ట్ గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం ఇలా ప్లేట్లో నుంచి మనం ఇలా తీసుకుంటే చక్కగా ఊడొచ్చేస్తాయండి. పూర్తిగా ఆరిపోతే మనకి గట్టిగా ఉండడం వల్ల ఇరిగిపోతాయి. గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇలా తీసేసుకోండి. తర్వాత వీటిని స్టోర్ చేసేసుకుంటే దాదాపు నెల రోజులైనా సరే క్రిస్పీగా చాలా చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. పాతకాలంలో చేతులతోనే చక్కగా మనకి గోరుమిటీలని ఒత్తేవాళ్ళు. ఈ రోజుల్లో అందరికీ చేతవ్వదు కదండి. ఇలాంటి గెరిట ఉంటే చాలు, చక్కగా మనకి పర్ఫెక్ట్ షేప్లో మనకి గోరుమిటీలు చేసేసుకోవచ్చు. చూస్తుంటే నేను నోరూరిపోతుంది కదా. మీరు కూడా చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ రూపాన్ని తెలియచేయండి. మరెన్నో టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. నచ్చితే ఒక లైక్ చేయండి.